అందరికీ నమస్కారం. అందరికీ తెలంగాణ బిడ్డలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఒక ఆనవాయితీ లెక్క వస్తూనే ఉన్నాను నేను ఇక్కడికి. అమ్మవారి చల్లని చూపు ఎప్పుడు నా మీద ఉంది, నాతో పాటు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అమ్మ ఆశీస్సులు ఆశీర్వాదాలు అందరికీ ఉండాలి, అందరు చల్లగా ఉండాలని కోరుకుంటూ, బొట్టు పెట్టి బోనం మీద చేతులు ఖాళీ ఉన్న వాళ్ళు ఒకసారి చప్పట్లు కొడదాం అమ్మవారి కోసం, నా కోసం కాదు. అందరం ఒకసారి బొట్టు పెట్టి బోనం మీద బోనం పెట్టాలే దేవత, దండిగా మొక్కాలే దేవత, పిల్ల పాపలు కాపాడుకుంటూ కదిలి రావాలే దేవత, మా ఊరాలల్లమ్మ దేవత. జోగులాంబ జేజమ్మ లష్కరు మాంకాలమ్మ, తాళ్ళల్లా తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ, ఈదుల్లా దేవి ఎల్లమ్మ రావమ్మ, తాళ్ళల్లా తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ, ఈదుల్లా దేవి రావమ్మ రావమ్మ. Thank you so much.
చెప్పు అన్నా, కొంచెం శంకరన్న కొంచెం మ్యూజిక్, ఒక్క చిన్న పాట, తీన్మార్ పాట, తీన్మార్ పాట శంకరన్న ఫాస్ట్గా.
నిండైనా తల్లివమా మైసమ్మ, భద్రకాళి నీవేనమ్మా, ఓం కాళి నీవేనమ్మా, నిండైనా తల్లివమ్మా మైసమ్మ, బెగల్లా తల్లివమ్మా మము దీవించి కాపాడమ్మా, బెగల్లా తల్లివమ్మా మము దీవించి కాపాడమ్మా. ఆ దప్పులతో దరువులతో దద్దరిల్లిపోతుంది అమ్మా ఊరంతా. దయగల్లా తల్లి బొమ్మ బంగారు మైసమ్మ, ఆషాఢమాసమందు బోనాల జాతరంట, దయగల్లా తల్లి బొమ్మ.
Thank you, thank you very much Shyamala గారు, thank you very much. Surya మన శ్యామల గారిని సన్మానించాల్సిందిగా మారుతి యాదవ్ గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా madhupriya మనం సన్మానించాల్సిందిగా మారుతి యాదవ్ గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. హైకోర్టు జడ్జి ఏం పేరండి? హైకోర్టు జడ్జ్ సూర్యపల్లి నందా గారు అమ్మవారికి చీఫ్ గెస్ట్గా వచ్చారు. అమ్మవారికి అమ్మ రండమ్మ, చాలా సంవత్సరాల సంది అమ్మవారి దర్శనానికి విచ్చేస్తూ ఉంటారు. వారికి అమ్మవారి దేవాలయం తరఫున, మహంకాళి దేవాలయం తరఫున వారికి స్వాగతం పలుకుతూ ఉన్నాను.